Hi friends, welcome back to my YouTube channel. Banjara హిల్స్లో మేము Jagannatha Swamy టెంపుల్కి వెళ్ళాము. ఇది బయట లుక్ అండి, ఇది వచ్చేసి లోపల లుక్ అండి. ఎంత బాగుందో చూడండి. అసలుకి ఆ జగన్నాథ స్వామిని చూస్తే మనసు మొత్తం నిండిపోయిందండి. టెంపుల్లో ఆ విష్ణుమూర్తి పది అవతారాలండి. లక్ష్మీ నరసింహస్వామి, వారాహి, అలాగే ప్రతి ఒక్క అవతారం గురించి మనకి ఇక్కడ క్లియర్గా ఈ శిల్పాలను చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. అసలుకి టెంపుల్ పై నుంచి కింది వరకు ఫుల్ హైట్లో ఉందండి. ప్రతి ఒక్క శిల్పాలను చూస్తుంటే కృష్ణుడు పుట్టినప్పుడు పోతనని ఎలా చంపాడు, అలాగే బకాసురుని, ఎంతోమంది అసురుల్ని చంపాడు కదా, అరిష్టాసురుని, కాలయుడిని, ఎంతోమంది అసురుని చంపేసి అసురులది, అలాగే తను చిన్నప్పటి నుంచి తను ఏవేవి ఆటలు ఆడాడో, ఎంతమందిని ఏడిపించాడో గోపికలను, అలాగే ఎంత క్లియర్గా ఉందంటే అంత క్లియర్గా ఉంది. పుట్టినప్పటి నుంచి తను మరణించేది కూడా అక్కడ పిక్చర్లో ఉందండి. ఇది చూస్తుంటే మనకు సాక్షాత్తు ఏ సీరియల్స్ ఏది చదవాల్సిన అవసరం లేదు. అక్కడికి వెళ్తే ప్రతి ఒక్క మనం శిల్పాలను చూస్తే కృష్ణుని జీవితాన్ని గురించి ప్రతి ఒక్కటి అర్థమవుతుంది. రాధాకృష్ణాలంటే ప్రేమకి ప్రతిరూపం. ఒకటే ఆత్మ, ఒకటే ఆత్మను ఇద్దరుగా పెట్టారు, అది రాధాకృష్ణ. వాళ్ళిద్దరూ ఒకరే. ఒకరికి కళ్ళలో నీరు వస్తే ఇంకొకరి కళ్ళలో నీరు వస్తుంది. అది ఒకటే ఆత్మను ఇద్దరుగా పుట్టించిన ఆ జై శ్రీ రాధాకృష్ణ అనుగ్రహం మీ పైన ఉండాలి, మా పైన ఉండాలి. మీరు మేము ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చిన్నప్పటి నుంచి కన్న తల్లిని, తండ్రిని, అలాగే పెంచిన తల్లిదండ్రులని, ప్రేమించిన రాధని వదిలేసి ధర్మస్థాపనం కోసం మహాయుద్ధం స్థాపించి ఎన్నో కష్టాలు ఎదుర్కొని, ఎన్నో బాధలు ఎదుర్కొని ధర్మం కోసం నిలబడి కట్టుబడి ఉన్న ఆ కృష్ణునికి ఎన్నిసార్లు నమస్కారాలు పెట్టినా తక్కువే లేదండి. చూడండి, నేను చిన్నగా వీడియో తీశాను. పూరి జగన్నాథ్ Jagannatha Swamy టెంపుల్ లానే ఉంటుంది Jagannatha Swamy టెంపుల్. అలాగే గాంధారి ఏదైతే నా నా మా కొడుకులని ఎలా అయితే నువ్వు యుద్ధం చేసి ఓడించావో, నువ్వు కూడా అదే శిక్ష అనుభవించాలంటే ఆ మాత కోసం ఆ శిక్ష అనుభవించి కృష్ణుడు ముందే వాళ్ళ కుటుంబం మొత్తం నాశనం అవుతుంటే కృష్ణుడు చూసి ఆ బాధను తట్టుకొని తన ప్రాణాలు వదిలాడు. కృష్ణుడు కాలుకి బాణంతో పా ప్రాణాలు వదిలాడు కృష్ణుడు. కానీ ఒక మాతకి అంత రెస్పెక్ట్ ఇచ్చాడు, ఆడవాళ్ళకి అంత రెస్పెక్ట్ ఇచ్చాడు. ఆడవాళ్ళని వివాహం చేసుకుంటే కూడా గాంధారి వివాహం ఆపాడు. గాంధారి మాత చెప్పినట్టు ద్వారక కూడా సముద్రంలో మునిగిపోయింది. అన్ని శిక్షలు అనుభవించాడు కృష్ణుడు. ఆఫ్టర్ ఆల్ మనం ఎంత అండి. జై శ్రీరామ్, జై శ్రీ రాధాకృష్ణ. మీకు ఈ వీడియో నచ్చిందా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you for watching video.